Hello friends, welcome to AP Chandu YouTube channel. Friends, మీరు చూశారుగా, ఇది జివాగ్రో కంపెనీ వారెంట్ అనే ప్రొడక్టు. దీని టెక్నికల్ నేమ్ వచ్చేసి మెటాల్డిహైడ్ 2.5%. ఇది మిరప మొక్కలు వేసినప్పుడు నత్తలు వస్తాయి. నత్తలు వచ్చినప్పుడు మిర్చి తోటలో మెట్ట జలగలు అని ఉంటాయి. ఆ మెట్ట జలగలు వచ్చేసి మిరప మొక్కలు వేసిన వెంటనే స్టార్ట్ అవుతూ ఉంటాయి మొక్కల్లోని. ఆ మొక్కకు వచ్చేసి కాడని తింటూ ఉంటాయి. ఆ కాడ తిన్న ఏరియాలో ఎండిపోయి మొక్క ఇరిగిపోవటం ఇట్లా జరుగుతూ ఉంటుంది. దాన్ని నివారించడానికి రైతులు 3G గుళికలు అని చెప్పి, అట్లాగే నూకరాను బలంకా ఇది యూరియా కట్టలో కలిపి చిమ్మటం లాంటివి చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే పంటకు ఉపయోగపడే పురుగులు కూడా చచ్చిపోతూ ఉంటాయి. సపోజ్ ఉడతలు లాంటి పురుగుల్ని తింటూ ఉంటాయి, అటువంటివి కూడా చచ్చిపోతూ ఉంటాయి. కొన్ని పిట్టలు ఇటువంటివి చచ్చిపోతూ ఉంటాయి. నూకరాను నూకల్లో కలిపి చిమ్మటం, బియ్యంలో కలిపి చిమ్మటం కానీ ఇటువంటి పరిస్థితుల్లో. కాబట్టి ఇటువంటి జివాగ్రో కంపెనీ అనేది బ్రాండెడ్ కంపెనీ, మీ అందరికీ తెలుసు. ఈ వారెంట్ అనే ప్రోడక్ట్ ఒక బలపాల రూపంలో ఉంటుంది. ఆ బలపాలు అనేవి మనం కేజీ వచ్చేసి 4 ఎకరాల దాకా వస్తాయి. అవి ఎకరానికి పావు కేజీ లెక్కన చిమ్ముకోవచ్చు. అది కేజీ వచ్చేసి 1000 రూపాయల వరకు మార్కెట్లో ఉంటుంది. ఒక 50 రూపాయలు అటు ఇటు కాస్ట్. అవి ఏమవుతుందంటే ఈ జలగల్ని అట్రాక్ట్ చేస్తాయి. ఎంత దూరం ఉన్నా సరే ఆ బలపం దగ్గరికి వచ్చేసి వాటి నాకంలోనే ఇవి చచ్చిపోవడం జరుగుతుంది. ఆ విధంగా పంటల్లో మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా మనం పంటని రక్షించుకోవచ్చు, ఆ జలగల్ని నిర్మూలించవచ్చు అనమాట. అది ఫ్రెండ్స్ ఈ వీడియో యొక్క సారాంశం. Thank you friends, thanks for watching. మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all. జై హింద్.